ఇప్పుడు మనం Sammakka సారక్క మెయిన్ గుడి దగ్గర ఉన్నాము. ఇక్కడ నుండి చిలకలగుట్టకు వెళ్ళే దారి ఇది. ఇక్కడ దారిలో స్టార్టింగ్ పాయింట్లో ఇక్కడ కోయ వాళ్ళ సంబంధించిన కొన్ని విగ్రహాలు పెట్టారు. ఇక్కడ సాంప్రదాయాలు, వారి ఆచారాలు మరియు Sammakka ని తీసుకొచ్చే విధానం సంబంధించిన విగ్రహాలు ఇక్కడ కొన్ని మనకు కనిపిస్తున్నాయి. వీరిలా ఆ రెడ్ టవల్ నెత్తి కట్టుకొని అలా కుండలో Sammakka ను తీసుకొస్తున్నట్టుగా చూపించారు మనకు. ఇక్కడ డోలు చప్పులతో Sammakka వస్తున్నప్పుడు ముందుగా వీళ్ళు వస్తున్నట్టుగా చూపించారు. కోయ వాళ్ళ నాట్యం గురించి చూపించారు. ఇక్కడ ఒక సింహం చూపించారు. పైన కొన్ని రకాల జెండాలు వారికి సంబంధించినవి, వారి నాట్యము. ఇది మొత్తం Sammakka ను తీసుకొస్తున్నప్పుడు మనకు ఉత్సవం ఎట్లా కనిపిస్తుందో అది చూపించారు. వీటి నుండి మనం చిలకలగుట్టకు వెళ్తున్నాం. ఇక్కడ లెఫ్ట్ సైడ్ లో అమ్మవారికి ఎదురు కోళ్ళు అంటే కోళ్ళను ఇచ్చేది చూపించారు. ఇక్కడ గుడి ఉన్నది. ఇక్కడ ఒకరు దారిలో శిఖాలు ఊగుతున్నారు. ఒక చెట్టుకు విగ్రహం పెట్టి ఇక్కడ పూజ చేస్తున్నారు. ముందుకు వెళ్దాం. చిలకలగుట్ట వెళ్ళే దారి. ఇక్కడ మనం ముందుకు వెళ్తే గుట్ట ఉంటది. గుట్ట కింద అక్కడ వాటర్ ఫాల్స్ ఉంటాయి. మధ్య మధ్య చెక్ పోస్టులు పెట్టారు. నడవలేని వారి కోసం ఇట్లా ఆటోలు అందుబాటులో ఉన్నాయి. బస్ స్టాండ్ నుండి, టెంపుల్ నుండి ఆటోలు అందుబాటులో ఉన్నాయి. ఎటు చూసినా గుడారాలతో నిండుగా ఉంది మేడారం. ఇరవై ఎనిమిది తారీఖు సారలమ్మ వచ్చే రోజు. ఇలా వీళ్ళు కోయ వాళ్ళు ఉత్సవంలా చిలకలగుట్టకు వెళ్తున్నారు. నాట్యం వెరైటీగా ఉంది.
నది సంపన్న బాగో
ఈ చిలకలగుట్ట మెయిన్ గేటు, ఇక్కడ నుండే Sammakka ను తీసుకొస్తారు. కానీ ఇప్పుడు బంద్ చేశారు. రేపు గురువారం నాడు ఓపెన్ చేసి అక్కడ నుండి Sammakka ను తీసుకొస్తారు. ఇలా గేటు బయట కొన్ని బొమ్మలు ఉన్నాయి.
చిలకలగుట్ట కొండ మీదకి వాళ్ళు పన్ అయ్యగారులు పోయి తీసుకొచ్చే ప్రాంతం ఇదే.
Sammakka ను తీసుకొచ్చే విధానం సంబంధించిన
ఈ గేట్ నుంచే Sammakka వస్తుంది.
చిత్రాలు బొమ్మలు వేశారు. ఈ గేటు లెఫ్ట్ సైడ్ నుంచి Sammakka ను తీసుకొస్తారు.
రావడానికి ఇంత మొత్తం సాఫ్ చేసి పెట్టారు.
అటు స్టేట్ వైపు పోలీసు వాళ్ళ క్యాంప్ పెట్టుకున్నారు, సెక్యూరిటీ పర్పస్.
ఈ దారి నుంచి అమ్మవారిని తీసుకొస్తారు. ఇక్కడ పోలీసు వాళ్ళు క్యాంప్ పెట్టారు, గేట్ పెట్టి బంద్ చేశారు. Bike ambulance. ఇది చిలకలగుట్ట. గుట్ట మీద కింద పైనుంచి ఇట్లా వాటర్ వస్తున్నాయి. ఇక్కడ రెండు ప్లేస్లలో గుట్ట పైనుంచి వాటర్ వస్తున్నాయి. అక్కడ ఇక్కడ అందరూ తాగడానికి వాటర్ పట్టుకుంటున్నారు. ఈ సరౌండింగ్లో గుడారాలు వేసుకుని ఉండేవాళ్ళు జాతర టైంలో ఈ నీళ్ళని తాగు తాగుతారు. ఈ నీళ్ళలోనే చాలా మందికి శిగాలు వస్తున్నాయి. ఇక్కడ నుండి జంపన్న వాగు వెళ్ళే దారి ఇది. ఇక్కడ నుంచి జంపన్న వాగులో స్నానం చేయడానికి చేస్తుంటారు. అటు దయాల వాగు ఉంటుంది, జంపన్న వాగు కలుస్తుంది. ఈ వాటర్ అక్కడే కలిసి బయటకు వెళ్తుంటాయి. ఇక్కడ చాలా రష్ ఉన్నది. వాటర్ మొత్తం చాలా చల్లగా టేస్ట్గా ఉన్నాయి. ఈరోజు చిలకలగుట్ట దగ్గర వాటర్ వెళ్ళే దారిలో ఈ ప్రాంతం. ఇక్కడ నుండి గుట్ట మీదకి వెళ్ళే దారి బంద్ చేశారు. మేము వేరే దారి నుంచి ఎక్కుతున్నాము, చూపిస్తాము.
ఓ అట్లా గుట్టలు ఎక్కిరు పోయిరు, రాజేలు పోయిరు, ఆ గుట్టలు ఎక్కుకుంటూ పోయిరు వాళ్ళు.
ఇక్కడ అందరూ వాటర్ పట్టుకుని తాగుతున్నారు. ఈ వాటర్ వచ్చే ప్రాంతం ఇది. ఇక్కడ నుంచి పై గుట్ట పై నుంచి వాటర్ వస్తున్నాయి. ఈ వాటర్ని తాగుతున్నారు. అందరు బాటిల్ పట్టుకొని ఇక్కడ తాగుతున్నారు. చిలకలగుట్టకు ఇక్కడ కొబ్బరికాయ కొడుతున్నారు. ఏం చేస్తున్నా ఇక్కడ నుండి. ఓకే ఓకే, మనం ఎప్పుడు చూడలే.
కాకుంటే ఈ మధ్యలో ఎక్కుతున్నాం కొంచెం.
యూట్యూబ్ మీకోసం సాహసం చేసి గుట్ట ఎక్కే ప్రయత్నం చేస్తున్నాం. ఆ పెద్ద మనిషి కూడా ఎక్కుతున్నాడు. పర్లే. ఇలా గుట్ట పైన ప్రతి రాయికి బొట్లు పెట్టి పూజలు చేస్తున్నారు ఇక్కడ వాళ్ళు. చిలకలగుట్టున అడుగడుగున పూజలు చేస్తున్నారు. ఎటు చూసినా వీటి చెట్లు కనపడుతున్నాయి, కోతులు ఉన్నాయి. వీటిని ఏం చెట్లు అంటారు అబ్బా? గివి గివి వెదురు బొంగు చెట్లు అంటారు కదా, వెదురు చెట్లు. కొంచెం సాహసమైన ట్రెక్కింగ్ ఉన్నది ఇది. Hi friends.
గుట్ట పైకి ఎక్కిరానా మొత్తం మీరు?
ఎక్కానన్నా.
ఎంత పైకి ఉంది ఇంకా టెంపుల్?
కొంచెం ఒక దూరమే అన్న.
ఏముందన్న పైన?
పైన అమ్మవారు ఉన్నారు అంతే. రాయి ఉన్నది.
అంటే విగ్రహం ఉందా? ఏమున్నది?
విగ్రహం ఏం లేదు అంతే.
ఒక రాయి ఉన్నది.
ఒక రాయి ఉన్నది. రాయికి పూజలు చేసి చుట్టూ చీరలు గిట్ట కడుతున్నారు.
ఇంకా పైకి ఉంటుందా? చాలా దూరం ఉంటుందా?
ఆ, కొద్ది దూరమే ఇక్కడనే.
ఓకే అన్న, thank you.
అంతే వీళ్ళది అడ్వెంచర్ తీసుకోవాలి.
మొత్తం ఎక్కిరా అన్న పైకి?
మొత్తం పైకి ఎక్కినాం.
ఏముందా పైన?
పైన
పట్టుకో. పైన ఏముందా?
మీద బొట్టేసి ఉంది, ఒక గుడి టైప్ ఉంది, చిన్న ఆ, చిన్న ఉంది.
చిన్న గుడి ఉందా? ఎంత దూరం ఉంది?
ఇంకో టూ వన్ ఫిఫ్టీ మీటర్స్ దాకా ఉంటుంది మీదికి.
ఎక్కువచ్చుగా, జాగ్రత్త ఏమన్నా?
ఆ, ఎక్కొచ్చు, ఏం జారేది ఏం లేదు, నార్మల్ ఉంది.
Okay okay, thank you అన్న.
Thank you bro.
గుడారా వేసుకోవడానికి కట్టెలు కొట్టుకుంటాను ఇక్కడ ఖమ్మం నుంచి వచ్చినాడు అన్న. చూడండి ఒకసారి. హాయ్ అప్పురి, హాయ్ ఫ్రెండ్స్. అత్యంత సహాయం చేసి సాహసం చేసి ఎక్కుతున్నాం కొండ. గ్రిప్ కోసం ఈ కర్రలను పట్టుకొని ఎక్కితేనే, ఇలా పట్టుకొని ఎక్కితేనే ఈజీగా అవుతుంది.
మీద ఎక్కుతున్నాడు అంతేనా? చెప్పులు వేసుకోవద్దు, అందుకే షూ వేసుకో. లొకేషన్ మాత్రం సూపర్ ఉన్నది. హాయ్ ఫ్రెండ్స్, అతి బలవంతంగా నా బలవంతంతో ఎక్కుతున్నారు వీళ్ళంతా. చూద్దాం రా అంటే ఆల్మోస్ట్ పై దాకా వచ్చినాం. కొంచెం దూరం వెళ్తే Sammakka కుంకుమ పసుపు ఉండే భరణి ఉంటుందని చెప్పారు. వెళ్ళి చూడాలి ఇప్పుడు, రండి. ఓకే,
ఇక్కడ ఉన్నది కదా దేవత,
ఇదే హై హైయెస్ట్ పాయింట్ ఇదే ఉన్నట్టుంది అబ్బా. చెప్పులిపురి
ఇక్కడనేనా దేవత?
ఇక్కడే అని చెప్పారు, ఇంతకు మించి మాకైతే తెలియదు.
చిలకలగుట్ట మీద పూర్తి పైకి వచ్చినాక ఈ విధంగా అమ్మవారు ఉన్న ప్లేస్ అని చెప్పారు. ఇక్కడ అందరం బొట్టు పెట్టుకున్నాం. చిన్న గుహ లెక్క ఉంది, గుహలో దీపం పెట్టారు. ఇక్కడ
ఇది చూసే అదృష్టం చాలా కొద్ది మందికి దక్కుతుంది.
అత్యంత సాహసం మీద కొండని ట్రెక్కింగ్ చేయడం వల్ల జరిగింది.
ఇది చూ చూసిన వెంటనే
సాహసం మీద మా బ్యాచ్ చివరి పాయింట్కి చేరుకోవడం జరిగింది. చిలకలగుట్ట పైన ఉన్న Sammakka తల్లి కుంకుమ భరణి దగ్గరకు రావడం జరిగింది. ఇక్కడ కుంకుమ పసుపు రాళ్ళ పైన ఉన్నది, దీపాలు పెట్టి ఉన్నారు. ఇదే అసలు పాయింట్ అని చెప్తున్నారు. ఎక్కినందుకు చాలా అదృష్టంగా భావిస్తున్నాము. కోద్దు, ఎన్ని ఫ్లోర్ కావాలనుకుంటే అన్ని ఫ్లోర్ పెట్టుకోవాలంట. చాలు, ఇంత కట్టుకుంటే మా భాగ్యం అదే.
అది గచ్చిబౌలి అంటే.
ఎక్కేటప్పుడు కొంచెం కష్టంగా ఉన్నా దిగేటప్పుడు చాలా ఈజీగా ఉంది. పైకి వెళ్ళి అమ్మవారు ఉన్న స్థానాన్ని చూసిన తర్వాత చాలా సంతోషంగా హ్యాపీగా, అసలు ఎక్కిన భయం కూడా బరువు కూడా లేదు. ప్రశాంతంగా దిగుతున్నాం, ప్రశాంతంగా దర్శనం అయింది. చాలామంది నమ్మకం ఉన్న లేడీస్ కూడా ఎక్కుతున్నారు. ఎవరందరు ఎవరందరు
కానా ఐదు.
బీరెల్లి రాజు నా పేరు. మాది వెల్తురపల్లి, అది భూపాలపల్లి మాది జిల్లా.
ఓకే, దిగుతున్నాము. చాలామంది ఇంకా ఎక్కుతున్నారు. కొంచెం జాగ్రత్తగా దిగాల్సిందే ఎంతైనా. కొంచెం సాహసమే దిగడం ఎక్కడం ఎక్కడి నుంచి ఇబ్బందికరంగా ఉంది. బ్యాకే ఉంది. ఓకే, మా ఫ్రెండు దిగుతున్నాడు. కొంచెం కష్టమే అని చెప్ప చెప్పవచ్చు. అటు ఇక్కడ నుంచి దిగుతున్నారు. పడవా? ఆల్రెడీ పడ్డాడు కింద, జారి పడ్డాడు. దెబ్బ తాకిందారా? ఐడి కార్డు మనదేనా? అది నీదే, తీసుకో.
మళ్ళీ మనం వచ్చిన ఫస్ట్ పాయింట్కి వచ్చేసాం. ఇక్కడ కొంతమందికి స్నానం చేస్తుంటే దేవుడు వస్తున్నది. అమ్మ శివం ఊగుతుంది. మొత్తం మీద కొండ ఎక్కి దిగాము. ఇంతతో వీడియో క్లోజ్ చేస్తున్నాం. Please share and subscribe my channel.